తప్ప ఇక దాని గుమ్మం తొక్కినట్లు తెలిస్తే కాంతి నుంచి కలాబ్లాగా ముఖం మీద ఆ
మళ్ళొకసారి ఉంది, మళ్ళొకసారి ఉంది, మళ్ళొకసారి ఉంది.
అబ్బా ఎన్నిసార్లు
మూడు సార్ల కన్నా ఎక్కువ శాతం ఎందుకురా నీకు మా అమ్మాయి?
అమ్మ, దానికి దీనికి ఏం సంబంధం?
బాబుగారు, మొన్న మా అమ్మాయి మిమ్మల్ని మేజువారి కచేరీలో చూసిందంట. సరసకు వేలాయరా స్వామి, సరసకు వేలాయరా, సరసకు వేలాయే జావెల చేసేవు, సరసకు వేలాయే జావెల చేసేవు, సరసకు వేలాయరా.
ఇక పూర్తి పైకి లేపొద్దు తప్ప లతప్ప
మా అమ్మాయి మిమ్మల్ని మేజువారి కచేరీలో చూసి మంచాన పడి ఎగిరెగిరి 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 పూలరంగడు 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 కలవరిస్తుంది బాబు.
లతప్ప ఇట్లా ఎగిరి ఇట్లనే పడుతుందా, ఇట్లా ఎగిరి సైడ్ పడుతుందా?
లేదు బాబు, ఇలా ఎగిరి ఇలాగే పడుతుంది.
అయితే మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూసావా?
నాకు తెలియకుండా నరపురుగు మా ఇంట్లోకి ఎవరు రారు బాబు. అదంతా నిన్ను చూసినప్పటి నుండే.
అయితే లతప్ప అది ఏమన్నా జబ్బు ఉంటుందేమో డాక్టర్కి చూపించవు.
ఆ తీసుకెళ్ళాను బాబు, డాక్టర్ శంకర్ శర్మ దగ్గర తీసుకెళ్ళాను కర్నూలులో.
లతప్ప అమ్మాయికి జబ్బు చేస్తే లేడీ డాక్టర్కి చూపించాలి కానీ మగవాళ్ళకు చూపిస్తే వాళ్ళకి ఏమర్థమవుతుంది?
మాకు లేడీ డాక్టర్లు అంటే భలే సిగ్గు.
అంటే మీరు ఆడవాళ్ళకు చూపిరా? అవును, సాధులు సాధులు రాసుకుంటే బూడిది రాలుతుంది, మీరు మీరు చూసుకుంటే ఏం తెలుస్తుంది?
మా డాక్టర్ శంకర్ శర్మ గారు చాలా మంచివారు.
డాక్టర్ ఏమి అంత మంచోడైనా
అస్సలు ఫీజే తీసుకోడు, అస్సలు ఫీజే తీసుకోడు.
మళ్ళీ చెప్పు, మ్యాప్ చూస్తాడు కదా, ఇంకా ఫీజు ఎందుకు తీసుకుంటాడు? నీ అమ్మ డాక్టర్ మంచోడు మంచోడు అంటే ఇంతే. అమ్మాయిని వీళ్ళు
బాబుగారు, మా అమ్మాయిని ఇరవై సంవత్సరాలు మొగుడు ముఖం తెలియకుండా పెంచాను బాబు. ఎలా చూసుకుంటావో ఏం చేసుకుంటావో నాయన.
తప్ప అందరు ఎట్లా చూసుకుంటారో నేను అట్లనే చూసుకుంటాను.
బాబుగారు, మా అమ్మాయి మన్మథ మలక.
అమ్మాయి మన్మథ మలక, కానీ అమ్మ మాత్రమే మార్కాపురం పలక.
బాబుగారు, మా అమ్మాయి మల్లెతీగ.
అమ్మాయి మల్లె తీగ, నువ్వు మాత్రం కరెంటు తీగ,
బాబుగారు, మా అమ్మాయి అయస్కాంతం.
నువ్వు మాత్రం సూర్యకాంతాన్ని.
అమ్మాయి మరీ రావే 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 మనీ కలవరిస్తావే నా కోరికలు. ఓపికన్నంతసేపు సర్దుకో, నీకెప్పుడు ఓపిక నశిస్తే అప్పుడు దీపం ఆర్పు, దీపం ఆర్పితే దినుసంతా నలిపే, అప్పుడు వచ్చి నేను సర్దుకుంటాను. రామాయి రావే రావే.
కళ్ళు తగిలేసరికి తామర మీద ఉడుకు నీళ్ళు వేసుకున్నట్లు సలసలసల కాగిపోతుంది.
ఏమండోయ్ రంగడు గారు, పూల రంగడు గారు, మల్లె పూల రంగడు గారు, మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి అడుగు దూరంగా ఉంటే కాలు కదలుపురు ఏమిటండి?
అబ్బా, ఇది సుఖాల పుట్ట కానీ సామాన్యం సాని కాదరు.
అందమైన వాడా, చందమామలాంటి వాడా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా. అందమైన వాడా, చందమామలాంటి వాడా, అందమైన వాడా. కర్నూలు జిల్లాలోన ఆ కాటుకంతా మరది, కర్నూలు జిల్లాలోన ఆ కాటుకంతా ఆ కాటుకంతా తీసి నమస్కారాల. అందమైన వాడా. అయ్యో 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 అయ్యో, ఏమండి ఏమండి, ఏమైందండి? ఏమైంది ఏమైంది?
లోపల సప్పుడు అవుతుందండి. నాకు సప్పుడు అయితే ఏం పని చేయదండి. నాకు సప్పుడు అయితే ఏం పని చేయదు.
అబ్బబ్బబ్బబ్బా, లోపల ఏంటి చెప్పడనా? చెప్పమంటారా? మీ రంగనాయక్.
రంగనాయకి
అవునండి, మీ రంగనాయక్.
ఎంత పని చేశావే? రంగనాయకిని ఇంట్లో పెట్టి తిట్టించావు. ఇప్పుడు వ్యవహారం ఎల్లకిలా పడింది.
ఇప్పుడు ఏం చేయాలి? ఎక్కడ దాక్కోవాలి నేను?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత కంగారు వచ్చేసిందో. ఏమండి, రంగనాయక్ కాదండి, మా చెల్లి చిత్ర.
చిత్ర, ఆ ముక్క ముందు చెప్పాలా?
చిత్రే.
ధైర్యవంతుని కనుక సరిపోయింది.
అందుకే రెండు చెప్పులు చేతిలోకి వచ్చాయి, మీ ధైర్యం అంతా తెలిసిపోతుంది.
ఆ చెప్పులు ఇక్కడనే వదిలేసిపోతే మా అయ్య కాళ్ళకు చెప్పులు లేవేమిరా అని అడుగుతాడు.
గొలుసులు కట్టిస్తాడులే.
ఇది మీ చెల్లెలి పేరు ఏం పేరు?
ఏమండి, మా చెల్లెలి పేరు చిత్ర అండి.
వయసు ఎంత?
మొన్నే పదమూడెళ్ళి పద్నాలుగు పడ్డాయి.
పడ్డాయా?
గంధం గిన్నె సర్దుతూ దబేళ్ళ పగలు కొట్టుకుంది.
పదమూడు వెళ్ళి పద్నాలుగు పడిందా?
అవునండి, మొన్ననే వచ్చాయి.
అయితే పగల కొట్టుకునే వయసే.
ఏమిటది?
అదే హడావుడిలో ఉంటుంది ఆ వయసులో.
హడావిడితోనే మరి గంధం గిన్నె పగలు కొట్టింది.
ఒకసారి అమ్మాయిని పిలవండి, నన్ను పిలవండి.
నేను పిలవమంటారా? అబ్బబ్బబ్బా, మీరు ముద్దుల బావగారు, మీరు పిలిస్తే బాగుంటుంది కదా.
చిత్రా
అబ్బబ్బబ్బా, ఎంత పొడు ఎంత పొడుగు పిలిచారండి.
రీసౌండ్ వచ్చిందా?
గట్టిగా వచ్చింది. ఇంకోసారి పిలవండి.
చిత్రా
ఏంటి తగ్గిపోయింది? చల్లబడిపోయిందా? తగ్గిపోయిందా? ఏమండి, మీరు పిలిస్తే ఎలా వస్తుందండి? మా చిత్ర నేను పిలిస్తేనే వస్తుంది. రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రావమ్మ పార్వతీ దేవమ్మ నీవే దుర్గమ్మ, నువ్వేమ్మ ముక్కు మీద కసి గోపాల, ఇంకా కళ్ళ చిందులో చిందురాయ, వేడి వేడి చిందులో చిందురాయ, వేడి వేడి చిత్ర ఓ చిత్ర,
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం ఉంది, రాచిలక నువ్వే కావాలి, నా రాచిలక నువ్వే కావాలి, రాజా నా తండ్రి రామా, నీ ఎంకమ్మ హైదరాబాద్ నుంచి నన్ను అమ్ముకొని నలపడానికి వచ్చిందా హైదరాబాద్ నుంచి?
ఏం చేస్తున్నారు? కొంచెం తెలుస్తుందా మీకు? ఏంటే ఆయన నాకంటే బాగా నీకు తెలుస్తున్నాయి కదా ఆయన అప్డేట్స్ అన్ని.
నల్
ఆ హైదరాబాద్ విజయవాడ నువ్వే చెప్తున్నావు.
నలిగిందా?
నలగల. అయ్యో అయ్యో,
ఏ అంటే అటు సైగ చేస్తున్నారు, ఆయన నలిపాడనా మీరు మీ మీ ఉద్దేశము?
ఆయన ఆయన పాపం శ్రీరామచంద్రుడు, నలిపేంత సీన్ లేవాడు.
అబ్బా
అయ్యో బాబాయ్, పరువు తీస్తున్నావు కదా పాపం అర్ధాంతరంగా అందరి ముందు.
అయ్యో బావా,
అయిపోయింది.
ఏ
అది కాదు, నువ్వు నన్ను అమ్మ తోసింది.
అవును, అలా గుద్దావు ఎందుకు? మీ అమ్మ దోస్తే నా మీద పడ్డావు, మరి నేను దోస్తే?
అవును, అమ్మ మీద పడతా.
మళ్ళీ మీ అమ్మ దోస్తే, మళ్ళీ నేను దోస్తే అర్థమైందండి.
నీ మీద పడతా, అమ్మ మీద పడతా.
దీన్ని ఎప్పుడు ఎవడో ఒకడు తోస్తూనే ఉండాలి.
ఏమిటండి ఏమిటండి మీరు ఈ తోయటాలు కుయ్యటాలు?
మళ్ళీ తోస్తేనే మీద పడుతుంది కదా.
మా అమ్మ ఏదో అలా పంపించుంటుంది అంతే.
ఆహా.
సరే కానీ బా మా అక్క పక్క నుంచి ఆహాహాహా నిలబడమనగానే తీస్తున్నారు.
ఆ.
అద్దాలా?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
దేవుడా, ఆ అద్దాలకి ఆ అందానికి ఆ ఇదికి అబ్బబ్బబ్బా. బావా నిన్ను చూస్తుంటే మా అక్కకి నీకేమనిపిస్తుంది తెలుసా? నవమన్మధుడా నీ సుందరుడా, నీ వలపు.